మీరు చూస్తున్న ఈ చర్చి బెత్లెహేంలో ఉందండి. చాలా పెద్ద చర్చి. ఈ చర్చిలో యేసు ప్రభువారు పుట్టారు. ఆ చర్చిని మీకు చూపించడానికి నేను లోపలికి వచ్చాను. ఇది చూడండి ఎంత పెద్ద చర్చో, చాలా బాగుంది. అట్లాగే ఇవన్నీ క్రిస్మస్ టైం కాబట్టి ఇదంతా కూడా డెకరేట్ చేస్తున్నారు. చాలా బాగా డెకరేట్ చేశారు. అట్లాగే వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కూడా చక్కగా చైర్స్ అవన్నీ వేస్తూ ఉన్నారండి. చాలా పెద్ద చర్చి ఇది. అట్లాగే మీకు ముఖ్యమైన ప్లేస్ ఒకటి చూపిస్తాను. ఇది యేసు ప్రభువారు పుట్టిన ప్లేస్ అన్నమాట. ఇది ఇక్కడ స్టార్ లాగా ఉంది కదండి. ఆ స్టార్లో లోపల చేయి పెడితే లోపల ఒక రాయి తగులుతుంది. అక్కడ ఆ ప్లేస్లో యేసు ప్రభువారు పుట్టారట. అదంతా హోలీ ప్లేస్గా వాళ్ళు చూసుకుంటారు. అక్కడ ఒక ఫాదర్ గారు కూడా ఉన్నారు చూడండి. మరి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చి మోకరించి దేవుణ్ణి దర్శించుకుని వెళ్తారనమాట. మరి నాకు కూడా అక్కడ చేతి పెట్టి ఒక్క నిమిషము మరి దేవుని నేను ప్రార్థించుకోవడానికి దేవుడు నాకు కృప చూపించాడండి.